నమస్తే, క్విక్ న్యూస్ కు స్వాగతం. చోడవరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు నామినేషన్ సందర్భంగా మైచర్లపాలెం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ బూరే కనక నరసింహ బుజ్జి ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బైకులపై పసుపు జెండాలతో జై చంద్రబాబు అనే నినాదాలతో ర్యాలీగా నామినేషన్ కార్యక్రమానికి వెళ్లి కేఎస్ఎన్ రాజు గెలవాలని, చోడవరం అభివృద్ధి కేఎస్ఎన్ఎస్ రాజుతోనే సాధ్యమని నినాదాలు చేశారు.
ఆగవే దాసు, మనం బండి మీద పోదాం. మా బాబాయ్ తెస్తాడు బోలేరా. దా సైడ్కి వెళ్ళు, మనం బండి మీద పోదాం. జై జై జై. నువ్వు మెలికెళ్ళరు, నువ్వు వీడియో రాదురా, నువ్వు మెలికెళ్ళకపోతే. జై మెలికెళ్ళరు దాసు. జై మెల్లికెళ్ళు మెల్లికెళ్ళు, నిలబడి అక్కడ తిట్టు చూడ. వర్ధిల్లాలి చంద్రబాబు. మెల్లిగా. ఆగరా దాసు.